ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఏడవ తేదీన ఒకసారి చంద్రుడి యొక్క పరిస్థితి చూసుకుంటే లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పెద్ద పెద్ద వ్యక్తులతో మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే కొత్త వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. అలాగే స్నేహితులు ద్వారా మీకు ఎక్కువగా మీరు లబ్ధి పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువుల మీద పై చేయం సాధిస్తారు. మిమ్మల్ని ఎవరైతే మట్టు పెట్టాలని చూస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేశారో, మిమ్మల్ని ఎవరైతే నిందల పాలు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ యొక్క వ్యూహాలన్నింటినీ కూడా మీ సమయస్ఫూర్తితో తిప్పికొట్టి వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, ఎలాంటి పనులు చేపట్టినా కూడా అవి విజయవంతం అవుతాయి, అవి సక్సెస్ పొందుతాయి, మంచి సత్ఫలితాలను ఇస్తాయి, మంచి లాభాలను మీకు అందించి పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుంది. ఆదాయం పెరగటం వల్ల మీలో ఆత్మ విశ్వాసం పెరుగుతుంది. మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క భార్యతో, మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు ఈ రోజున మంచి సంబ సత్సంబంధాలు కలిగి ఉండటానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల ఏంటంటే మీ యొక్క సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా ఆనందమయంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సిద్ధిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడితే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. ఆ సాంత్వన లభించి ఖచ్చితంగా కూడా మీరు చాలా హెల్తీగా, చాలా హుషారుగా, ఉత్సాహంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా, మీరు తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సులువుగా మీరు పూర్తి చేయగలుగుతారు. అత్యంత సులువుగా మీరు దాన్ని కంప్లీట్ చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ రోజున కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగాలు ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా మరొక ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకు ఖచ్చితంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రతిభా పాటవాల్ని మీ పై అధికారులు గుర్తించి మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ఈ సామర్థ్యాన్ని గుర్తించటం వల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. అలాగే మీ తోటి ఉద్యోగులు, మీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బ్రహ్మాండంగా లభిస్తాయి. దానివల్ల మీ యొక్క డెవలప్మెంట్ కోసం వాళ్ళు కూడా కృషి చేస్తారు. మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవ్వడానికి సిఫార్సు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి వారు పెట్టిన పెట్టుబడులకి మంచి అద్భుతమైన లాభాలు వస్తాయి, మంచి ఆశాజనకమైన లాభాలు వస్తాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసేవాళ్ళు, ఈ శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా తాము పనిచేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. తాము చేసిన పనికి తగిన ఆదాయం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఇష్ట సిద్ధి కలుగుతుంది. ఇష్ట సిద్ధి అంటే మీకు ఇష్టమైన పనులు ఏవైతే ఉన్నాయో ఆ ఇష్టమైన పనులు మీరు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఇష్టమైన పనులు చేయడం వల్ల మీరు మరింత ఆనందంగా, మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. వాటిలో మంచి విజయాల్ని ఆర్జిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున స్త్రీలతో, కొత్త కొత్త స్త్రీలతో కూడా మీకు సంబంధాలు, పరిచయాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల శారీరకంగా, మానసికంగా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఉద్యోగం చేసినా చేయకపోయినా మీ అవసరాలకి ఖర్చుల నిమిత్తం ఆదాయం సకాలంలో మీకు చేతికి అందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి కూడా సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. అందువల్ల వాళ్ళ దృష్టి అంతా కూడా చదువు మీదే పెడతారు. ఈ చదువు మీద పెట్టడం వల్ల వాళ్ళు విద్యలో మంచి ప్రతిభా పాఠవాలని వాళ్ళు ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే మంచి ప్రతిభా పాఠవాలను ప్రదర్శించడం వల్ల వాళ్ళకి ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మంచి మంచి కాలేజీలో సీట్లు వస్తాయి, మంచి ర్యాంకులు వస్తాయి, చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీకు ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, అలాగే సామాజికంగా, కుటుంబ పరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా ఆశాజనకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల, పదకొండు ప్రదక్షిణలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.